హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో గుత్తి బెండకాయ ఫ్రైని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. పప్పుచారులోకి, రసంలోకి సైడ్ డిష్గా అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ గుత్తి బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా బెండకాయలు తీసుకొని ఇలా తల తోక కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. బజ్జీ మిరపకాయలు అయితే ఎలా కట్ చేసుకుంటామో అలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయలను అయితే పక్కన పెట్టుకుందామండి. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ముందుగా వేయించుకోవాలండి. పల్లీలు మంచిగా వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలండి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీగా అయ్యే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్. మీరు దీనికి బదులుగా కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచకూడదు. చూడండి, కరివేపాకు ఎంత క్రిస్పీగా అయ్యిందో కదా. ఇలా వేయించుకోవాలి. అన్నిటినైతే మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోనే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. స్టఫింగ్ పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బెండకాయల్లో అయితే ఇలా నింపేసుకోవాలి. బెండకాయలు ఘాట్లు పెట్టినాం కదండి, అందులో ఇలా నింపుకోవాలండి. బెండకాయలు మొత్తానికి ఇలానే నింపుకోవాలి. చూడండి, మనం తీసుకున్న బెండకాయలు మొత్తానికైతే ఇలా స్టఫింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం స్టఫ్ చేసుకున్న బెండకాయలను అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం బెండకాయలను ఇలా స్టఫింగ్ పైకి వచ్చేలాగా చూసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు చూడండి, బెండకాయలు అయితే చాలా సాఫ్ట్గా ఉడికాయండి. ఎక్కువ కలపకుండా ఒకసారి అటు ఇటుగా అంటే సరిపోతాయి. మంచిగా ఫ్రై అయినాయండి. అంతేనండి, గుత్తి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది పప్పుచారులోకి ఎందులోకైనా సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.